Hi guys, welcome back to Krazy3Family YouTube channel. So ఈరోజు అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో వ్రతం అనమాట. సో పెద్దమ్మ వాళ్ళు వచ్చేసి వంట చేస్తుర్రు. సో వాళ్ళు ఏమేమి చేస్తుర్రు అనేది ఈరోజు అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఫస్ట్ పెద్దమ్మ ఉప్మా చేస్తుంది. ఫస్ట్ టిఫిన్ అయింది అప్పుడే, నేనే లేటుగా వచ్చిన, వీళ్ళు ఎప్పుడో స్టార్ట్ చేసారు.
మేము వంటలు చేస్తున్నాం.
హాయ్, ఏం చేస్తున్నావు బేబీ?
మేము ఉప్మా చేస్తున్నాం ఫ్రెండ్స్. సత్యనారాయణ కథం అవుతున్నాయి, మేము వంటలు చేస్తున్నాం. అక్క ఉప్మా చేస్తుంది. ఇప్పుడే ఉల్లిగడ్డలు కోస్తున్నాం, టమాటాలు వంకాయలు కోస్తున్నాం ఫ్రెండ్స్. ఈమె మా మౌనిక, మా బిడ్డ, ఈమె మా చెల్ల. చూడండి.
హాయ్ చెప్పక.
హాయ్. ఆనకాయ పప్పు చారు చేస్తున్నాం. పాలకూర పప్పు, వంకాయ, ఆలుగడ్డ, టమాటా, దొండకాయ ఫ్రై. గంతేసి ఫ్రెండ్స్, ఏం లేదు ఇక.
టమాటా పచ్చడి,
టమాటా పచ్చడి నేను చెప్పురాదు.
మిర్చీలు.
మిరపకాయ బజ్జీలు చేస్తున్నాం.
ఎప్పుడు వచ్చి వీడికి?
మేము 7 గంటలకా ఏమో 9 గంటలకు వచ్చినాం. 9 గంటలకు వచ్చినాం, చేస్తున్నాం. ఇంకా కాలేదు, ఇప్పుడే అయిపోయినది. ఇక ఉప్మా అయిపోయింది, ఇక పప్పు పెట్టింది మా అక్క.
నాకు పెట్టిన హాయ్ ఫ్రెండ్స్, ఈమె మౌనిక, ఈమె పేరు. వంటలు వచ్చేట. మీకు ఎవరికైనా కావాలంటే అమ్మాయిని పిలవండి, వచ్చి వంటలు చేస్తుంది.
ఉప్మా అయింది పెద్దమ్మా? ఉప్మా అయిపోయింది గాయస్.
పప్పులకు పొట్టుకారం ఉంటాను, అన్ని పచ్చికారం నాకు పట్టది తప్పగా.
బాడుగాడు పోయిందా?
టమాటా పచ్చడి
టమాటా పచ్చడి పల్లీలు
మంచిగా అవుతుంది. ఫోన్ నెంబర్ లేదు, చెప్పలేదు అంటే ఏమనుకోకని చెప్పాయి కదా.
మంచిగా చేస్తావు అనే సొట్టు ఉంటారు.
ఎంత సూపర్.
సూపర్ చేస్తాను చెప్పవే.
అన్నం తింటుంటే కలుపుకోకుండానే అన్నం తప్పని అట్లా కుడుతుంది, అంత బాగుంటాయి.
కావాలి.
ఇక్కడ పప్పు పెట్టింది.
అన్నిట్లో ఉంటే నేను మంచిగా చేస్తా ఏదైనా సరే దేవుడు చూస్తుంది.
ఇది ఇది
అన్ని చెప్పాలంటే మనకి అన్నీ చేయలేము.
అక్కడ పెట్టుకురా దేవుని దగ్గర. అట్ట పెట్టరు కదా.
మనం అనుకోవడం
సూపర్.
అన్నీ ఒకటానే.
సో గైస్, నేను ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చిన. వీళ్ళు ఏమేం చేసిరో, ఎంతవరకు వచ్చినాయో చూద్దాం. అప్పుడే పప్పుచారా, పప్పు పాలకూర అంట.
పప్పు పాలకూర,
ఇక్కడ వంకాయ ఆలుగడ్డ వేస్తుంది. అది వంకాయ ఆలుగడ్డ, పప్పు పాలకూర అంటే ఇంకేమైనా చేసిరా?
దొండకాయ ఫ్రై కావాలి.
దొండకాయ ఫ్రై అయిందా? మమ్మీ మిర్చీలు వేస్తుంది గైస్.
అమ్మమ్మ ఏం చేస్తుంది? అమ్మమ్మ
పండుకుంది.
ఏది కాలం దేనికి
ఉండొద్దు అంటే సగం వంటలు అయినాయి, ఇంకా సగం ఉన్నాయి. అయిందా? పాలకూర పప్పు,
మిరపకాయలు ఆల్రెడీ అన్ని పోసి పెట్టినాయి.
టమాటా పచ్చడి. దేనికి అది? పప్పుచారుకా?
అన్నీ మునక్కాయ
మునక్కాయ అంటావా? అవి కూడా వేస్తారా? ఇటు నా చేతికి, నా చేతికి.
మునక్కాయలు కడిగినవానే? ఈ పోటు ఆ పోటు ఇవన్నీ దోస్తాయి మంచిగా. బాగా తింటాడు.
అన్ని క్యారెట్లు కోసేది ఎందుకు? ఈమె మా పెద్ద పెద్దమ్మ, ఈమె మా చిన్న పెద్దమ్మ, ఈమె పేరు సొర్రు. వంకాయలు గడ్డ ఫ్రై.
గైస్ చిన్న గిన్నెలు కూడా బాగానే వస్తుంది. ఏం చెల్లేసినాం ఇప్పుడు, ఇంకా కాలేదు.
పెద్ద కడాయి తెస్తే బాగున్నా? చిన్న కడాయి.
పట్టరా?
అందపోయి
పట్టరా?
పప్పు భోజనాలు ఎక్కువ అన్నానికి కంటే ఎక్కువ వేయలేదు.
కారం
కారణబా
అవి
అన్న కారణబా.
పడుతుంది అట్లా చేస్తానేమన్నా కొబ్బరికాయ
సో గైస్ సగం వంటలు అయితే అయినాయి. ఇంకా అన్నం ఉంది, మిర్చి వేసేది ఉంది, ఇంకా దొండకాయ ఫ్రై అవుతుంది. ఇదైతే ఇక వంటలన్నీ అయిపోయినట్టే. నేను చూపిస్తా లాస్ట్కి ఏమేమి వంటలో అన్నీ చూపిస్తా ఒకేసారి.
జీలకర్ర వేసుకో. అవునా? పల్లీలు ఎంత కావాలి? మిరపకాయలు కొన్ని వేసి.
పండు పెడతారా గణపతికి? బెల్లం ఉంది, అరటి పండు కూడా ఉంది. అరటి పండు పెట్టండి, ఆడ పెట్టండి.
అరటి పండ్లు.
కొద్దిగా దత్తవచర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సూర్యేణ ప్రశించామి అమృతమస్తు అమృతం రుద్రమసి. అయ్యా, కళ్ళు మూసుకొని 5 సార్లు చూపించాలి దేవునికి ప్రసాదం ఎప్పుడైనా సరే.
దేవుని దగ్గర కుడుకులలో నిండా నూనె ఉంటుంది, నూనె.
శ్రీ మహాగణాధిపతి గౌరీదేవి నమః. ఇది నారికేల నైవేద్యం నివేదయామి. నాగమానాయ స్వాహ. ఒకసారి నీళ్ళు చల్లండి. మధ్య మధ్య పానం సమర్పయామి. ప్రధానపతి ఉత్తరాపోషం సమర్పయామి.
సో గైస్, ఇప్పుడు అన్ని వంటలు అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. మిర్చి ఒకటే ఉంది. అండ్ ఏమేమి వంటలు ఉన్నాయో అవి మీకు చూపిస్తాను చూడండి. అవుతుంది రైస్. బా కాటుదిరా. పాపడాలు, వంకాయ, రైతా, టమాటా పచ్చడి, పప్పు, సాంబార్, బెండకాయ ఫ్రై.
వంటలు
సో గైస్, అన్ని వంటలు అయితే అయిపోయినాయి.
అదిగో బజ్జీలు అయిపోయినాయి.
సో ఇదే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.